తెలంగాణలో మంత్రుల నియామకం విషయంలో కాంగ్రెస్ హైకమాండ్ వెనుకంజ. తెలంగాణలో 6 మంత్రి పదవులు ఖాళీగా ఉన్నప్పటికీ కేవలం ముగ్గురు నియామకంతో కాంగ్రెస్ పార్టీ సర్వసభ్యులను ఆశ్చర్యానికి గురిచేసింది. ఇక మంత్రి పదవులు పొందిన వాళ్ళు వివేక్ వెంకటస్వామి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, వాకిట శ్రీహరి. మిగిలిన 3 పదవులు ఎందుకు ఖాళీగా ఉన్నాయని విమర్శలు వస్తున్నా పార్టీలోని కొంతమంది నేతల బెదిరింపు వల్ల కాంగ్రెస్ హైకమాండ్ ముందుకు సాగలేకపోతుందని సమాచారం. ముఖ్యంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి లాంటి నేతల ఒత్తిడి వల్ల ఇతరుల ఎంపికను నిలిపివేసినట్లు సమాచారం. ఇక రాజగోపాల్ రెడ్డి అంశానికి వస్తే గతంలో పార్టీకి నష్టం చేసిన ఆయన మళ్లీ పార్టీలో చేరారు. ఇప్పుడు మంత్రి పదవి కోరుతూ ఓ రేంజ్ లో ఒత్తిడి తెస్తున్నారు. దీనివల్ల ప్రేమ్ సాగర్ రావు, సుదర్శన్ రెడ్డి వంటి వర్గస్తులు అవకాశాల నుంచి పక్కకు తప్పుకున్నట్లు సమాచారం. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర గడుస్తున్నా కష్టపడిన వర్గాలకు న్యాయం జరగడం లేదని విమర్శలు వినిపిస్తున్నాయి. హైకమాండ్ నిర్ణయాల్లో స్పష్టత లేకపోవడం, వాళ్ల మాటలకు తలొగ్గడం పార్టీ లోపలి అసంతృప్తిని పెంచుతోంది. నిజంగా చెప్పాలంటే తెలంగాణలో మంత్రి పదవుల విషయంలో వారసత్వం కాదు, వార్ లాబింగ్ పనిచేస్తుందన్న భావన ప్రజల్లో వ్యక్తమవుతోంది.